We are suffering for so many reasons. కొంతమంది వ్యక్తుల ద్వారా మేము చాలా సఫర్ అవుతున్నాము, వీరు మాకు ఇబ్బంది కలుగ చేస్తున్నారు, వీరు మాకు కీడు తలపెడుతున్నారు అని. ఒకవేళ మీ జీవితంలో maybe there is someone in your life who is causing you trouble. యోసేపు యొక్క హృదయము యేసయ్య లాంటి హృదయమే. యేసయ్య ఎలా అయితే సిలువ మీద తన్ను హింసించుచున్నా, తనను ఇబ్బంది పెట్టినా, తనకు మేకులు కొట్టినా, తనను పక్కలో బల్లెంతో పొడిచిన సైనికులు అడగకపోయినా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగను గనుక వీరిని క్షమించు అని చెప్పారో, యోసేపు కూడా సహోదరులు రాగానే యోసేపుకు అర్థమైపోయింది పరిస్థితి. వీళ్ళు లోపల గిల్ట్తో చచ్చిపోతా ఉండుంటారు, వీళ్ళు లోపల బాధపడతా ఉండుంటారు. ఇంత మంచి సహోదరుణ్ణి మేము ఎందుకు అలా చేసాము, ఛీ మా మనసులు ఎంత నీచమైనవో, ఛీ మేమెంత ద్రోహం చేశామని వారిలో వారు ఎక్కడ బాధపడతారో అని Joseph wanted to ease their pain. వారి మనసులో వస్తున్న బాధను తగ్గించాలని యోసేపు అంటున్నాడు, అన్నలారా మీరు బాధపడద్దు, మీరు దుఃఖపడద్దు, మీరు సంతాపము చెందద్దు, నన్ను ఇబ్బంది పెట్టారని మీరేమాత్రం కూడా కృంగిపోవద్దు అంటూ యోసేపు తన కుటుంబీకులు 70 మంది ఉన్నారండి. యోసేపు యొక్క తండ్రి, యోసేపు యొక్క తల్లి, ఆ తర్వాత లేయా, వాళ్ళ కుమారులు, వారి బిడ్డల బిడ్డలు, మొత్తం అందరూ కౌంట్ చేసుకుంటే 70 మెంబర్స్ ఇన్ ఆల్. మొత్తానికి 70 మంది ఉన్నారు. యోసేపు తన సహోదరులతో ఏం చెప్పాడంటే, నేను మిమ్మల్ని అందరినీ చూసుకుంటాను, నేను మిమ్మల్ని అందరినీ సంరక్షిస్తాను, మిమ్మల్ని అందరినీ పోషిస్తాను, మీ అందరి కొరకు నేను ప్రొవైడ్ చేస్తాను, నేను రివెంజ్ తీర్చుకోవాలనుకోవడం లేదు, కానీ మీకు నేను సహాయం చేయాలనుకుంటున్నాను అనే మాటలు యోసేపు తన సహోదరులకు చెప్పినట్లుగా మన వాక్యంలో గమనిస్తాం. ఫైనలీ ఆదికాండం 50వ అధ్యాయము 20వ వచనంలో ఇది కూడా ఒక ప్రాముఖ్యమైన వాక్య భాగం చూడండి. ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనం.
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని,
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని, నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించుటనట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
యోసేపు నోటి నుండి వస్తున్న మాట ఏంటో తెలుసా? కీడు చేస్తాను అనట్లేదు, నాకు కీడు జరిగింది అనట్లేదు, దేవుడు ఈ పరిస్థితిని నా మేలు కొరకే ఉద్దేశించాడు. ప్రతి క్రైస్తవుని నోటిలో ఒక మాట ఉండాలండి. ఆ మాట ఏంటో తెలుసా? కీడు గుండా వెళ్తున్నా, ఇతరులు మనకు ఒకవేళ కీడు చేయాలని ప్రయత్నిస్తున్నా, ఇతరుల యొక్క దుష్ట మనసు, ఇతరుల యొక్క అసూయ వలన మనం ఇబ్బంది పాలవుతున్నప్పటికీ మనలో ఇదే యాటిట్యూడ్ ఉండాలి, మన నోట ఇదే మాటలు ఉండాలి. ఏం మాటలంటే, అపవాది లేకపోతే నా శత్రువులు నా కొరక యత్నించిన కీడును దేవుడు నా మేలు కొరకు మారుస్తాడు అని. హల్లెలూయా. జోసెఫ్ అంటున్నాడు, you meant it for evil but God turned it for my good. మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు అన్నలు, కానీ దేవుడైతే నా మేలు కొరకు దీనిని మార్చాడు. నీ జీవితంలో ఒకవేళ కీడును అనుభవిస్తున్నావేమో, కీడు అనేది చాలాసార్లు మనకు మనం చేసుకోమండి, ఇతరుల వల్ల మనకు కలుగుతూ ఉంటుంది. ఇంకొక మాటలో చెప్పాలంటే, ఏ వ్యక్తులైతే మనకు కీడు చేస్తున్నారో వారిని అపవాది ప్రేరేపిస్తూ ఉంటాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, చూడండి మా పొరుగింటి వారు మాకు విరోధంగా ఉన్నారు, వాళ్లే మా ప్రధాన శత్రువులు అని. Let me tell you something, వాళ్ళని అపవాది ఉండి ప్రేరేపిస్తున్నాడు. సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ లో ఎవరున్నారంటే అపవాది ఉన్నాడు. కొంతమంది అంటారు మా అత్తగారే నా ప్రధాన శత్రువు అండి అంటారు. కొంతమంది అత్తలు అనొచ్చు నా కోడలే నా ప్రధాన శత్రువు. కొంతమంది భార్యలు అంటారు నా భర్తే నా ప్రధాన శత్రువు. కొంతమంది పిల్లలు అంటారు మా నాన్నే మాకు పెద్ద శత్రువు అండి. We are suffering for so many reasons. కొంతమంది వ్యక్తుల ద్వారా మేము చాలా సఫర్ అవుతున్నాము, వీరు మాకు ఇబ్బంది కలుగ చేస్తున్నారు, వీరు మాకు కీడు తలపెడుతున్నారని. ఒకవేళ మీ జీవితంలో maybe there is someone in your life who is causing you trouble. మీకు ఒకవేళ అపవాదికి చోటిచ్చి, అపవాదికి స్థానం ఇచ్చి, స్థలం ఇచ్చి కీడు చేస్తున్న వ్యక్తులు ఉన్నారేమో, ఈ రాత్రికాల సమయంలో మనం నమ్మాల్సింది ఏంటంటే, మనము దేవుని ప్రేమిస్తున్నాము కనుక దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగును. యోసేపు అంటున్నాడు, అన్నలారా మీరు నన్ను అమ్మి వేయకపోయింటే, నేను ఐగుప్తుకు రాకపోయింటే ఈ కరువులో మనందరం చనిపోయే వాళ్ళం కదా. నేను ఐగుప్తుకు రాకపోయింటే ఇంత స్థానానికి నేను హెచ్చించబడి ఉండేవాడిని కాదు. ఈ శ్రమ గుండా నేను వెళ్ళకపోయింటే నేను మీ అందరికీ ఒక ఆశీర్వాద కారణంగా నేను ఉండగలిగే వాడిని కాదు. అందుకని మీరైతే నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, కానీ దేవుడు ఈ కీడును నా మేలు కొరకు మార్చాడు. నీ మనసులో ఒకవేళ కీడు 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 ఇదే నువ్వు ఆలోచిస్తున్నావేమో. చాలాసార్లు చూడండి, మన మనసు ఎలా ఉంటదంటే జరిగిన కీడు గురించి ఆలోచిస్తది, జరగబోయే కీడు గురించి భయపడతా ఉంటుంది. అమ్మో జరిగిపోతుందేమో, ఎవరో మాట్లాడిన బ్లెస్సింగ్ వర్డ్స్ నెరవేరుతాయో లేదో అన్న నమ్మకం ఉండదు. కానీ ఎవరైనా శాపనార్థాలు ఏమైనా పెట్టారంటే అమ్మో నాకు తగిలేస్తాయేమో అన్న భయం చాలా మందికి వస్తుందండి. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది తెలుసా? ఆయన ఆశీర్వదించిన వారు ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడిన వారే అంట. హల్లెలూయా. ఒకవేళ నీ శత్రువులు నిన్ను శపించినా ఆ శాపాన్ని కూడా దేవుడు నీకు దీవెనకరంగా మారుస్తాడు. హల్లెలూయా. God will turn every curse into blessing. ప్రతి శాపాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అబ్రహాముతో దేవుడు ఒక మాట చెప్పారు, ఏంటో తెలుసా అండి? అబ్రహాము, నిన్ను ఆశీర్వదించి వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించిన వారిని నేను శపిస్తాను అన్నాడు. ఇది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండోయ్. This is a heavenly principle, this is a biblical principle. వాక్యానుసారమైన ఒక నియమం ఏంటో తెలుసా? దేవుణ్ణి ప్రేమించే వారిని, దేవుని చేత ప్రేమించబడుతున్న వారిని నువ్వు ఆశీర్వదిస్తే నీకు ఆశీర్వాదం వస్తది. నువ్వు ఒకవేళ శపిస్తే, వారి కీడు నువ్వు కోరుకుంటే నీకు కూడా అదే తిరిగి వస్తది అనమాట. ఆస్ట్రేలియా దేశంలో బూమరాంగ్ అని ఒకటి ఉంటదండి. ఇండియాలో ఎక్కువ మనం చూడం కానీ బూమరాంగ్ అని ఒకటి ఉంటది. ఈ బూమరాంగ్ ని ఆస్ట్రేలియాలో హంటర్స్ జంతువుల్ని వేటాడడానికి వినియోగిస్తూ ఉంటారు. ఈ బూమరాంగ్ అనేది ఒక ఆల్మోస్ట్ ఒక వి షేప్ లో ఉంటది.
ఈ బూమరాంగ్ ఏం చేస్తదంటే, ఈ హంటర్ ఇక్కడ నిలబడి తనకి కొంచెం దూరంలో గనక ఒక జింక కనబడుతుంటే దాన్ని చంపాలనుకొని బూమరాంగ్ విసరగానే ఇది వెళ్ళి ఆ టార్గెట్ ను హిట్ చేసి మళ్ళీ తిరిగి హంటర్ దగ్గరికి తిరిగి వస్తుంది అనమాట. అర్థమవుతుందండి? ఆ సాధనంలో, ఆ బూమరాంగ్ లో అది అలా ఆ లాజిక్ ప్రకారం పనిచేస్తది. వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైనా రాయి వేస్తే అక్కడ వెళ్ళి పడిపోద్ది, మళ్ళీ మన దగ్గర తిరిగి రాదు. But boomerang, that's how it works. వేసిన తరువాత అది మళ్ళీ ఏ వ్యక్తి దగ్గర నుంచి వెళ్ళిందో ఆ వ్యక్తి దగ్గరికి తిరిగి వస్తది. బిబ్లికల్ ప్రిన్సిపల్ ఏంటంటే, దేవుడు ఆశీర్వదించిన వారిని, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని, దైవజనులను ప్రాముఖ్యంగా నువ్వు ఆశీర్వదించడం నేర్చుకో. వారిని నువ్వు ఆశీర్వదిస్తే నీకు ఆశీర్వాదం వస్తది. ఒకవేళ వారిని నువ్వు శపిస్తే, వారి కీడు నువ్వు కోరుకుంటే, వారికి కీడు చేయాలని ఉద్దేశిస్తే, ఈ బూమరాంగ్ లాగా మళ్ళీ నువ్వు కోరుకున్నవి, నువ్వు ఆశించినవి, నువ్వు యత్నించినవి, నువ్వు పలికినవి అన్ని మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తాయి. అప్పుడు చాలా చాలా ప్రమాదం. అర్థమవుతుందండి? యోసేపు అంటున్నాడు, అన్నలారా మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, కానీ దేవుడు ఈ కీడును నా కొరకు మేలుగా, మన కొరకు మేలుగా మార్చాడు. జాన్ అనే ఒక వ్యక్తి ఒక షిప్ లో ప్రయాణం చేస్తున్నాడు. ఒక దూరదేశానికి వెళ్ళడానికి ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత మధ్యలో షిప్ రెక్ అయిందండి. షిప్ రెక్ అంటే ఓడ బద్దలైపోయింది. కొన్నిసార్లు సముద్రంలో వచ్చే అలల తాకిడి, తుఫాను వలన షిప్ రెక్ అయిపోతూ ఉంటుంది. సో షిప్ రెక్ అయింది. ఈ వ్యక్తి ఇంకా చాలా మంది ఆ సముద్రంలో చాలా ఇబ్బంది పడ్డారు. ఈ వ్యక్తి ఫైనలీ ఒక చెక్కను పట్టుకొని ఒక చెక్క ముక్కతో సమ్హౌ he survived. ఆ దగ్గరలో ఒక దీవి కనబడితే, ఒక ఐలాండ్ కనబడితే ఆ చెక్క ముక్కను ఆధారం చేసుకొని ఐలాండ్కి వచ్చేసాడు. ఐలాండ్కి వచ్చిన తర్వాత ఐలాండ్ లో వెతుకుతున్నాడు, ఎవరైనా వ్యక్తులు ఉంటారా, మనుషులు ఉంటారా అంటే ఒక్క మనిషి కూడా లేదండి. కొన్ని జీవులు జీవాలు మాత్రం ఉన్నాయి, కొన్ని జంతువులు తిరుగుతూ ఉన్నాయి. సరే, ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి అనుకున్నాడు, నాకు ఇంకా బయటకు వెళ్ళడానికి ఏ మార్గం కనబడట్లేదు, ఇది దీవి కాబట్టి చుట్టూ వాటర్ తో సరౌండ్ చేయబడింది. సరే, ఈ దీవిలో ఒక చిన్న హట్ వేసుకుంటాను, ఒక చిన్న హట్ వేసుకొని అందులో ఉంటాను, దొరికిన జంతువులు తర్వాత అక్కడ చెట్లకు కాస్తున్న కాయలు తిని ఏదో ఒకలాగా సర్వైవ్ అవుతానని అనుకున్నాడు. సరే, హట్ వేసుకున్నాడు. హట్ వేసుకున్న తర్వాత జంతువులు వేటాడదామని బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళి వచ్చేసరికి ఆ హట్టుకు ఫైర్ అంటుకొని ఆ హట్టు కాలిపోవడం స్టార్ట్ అయిందండి. చాలా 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 డిప్రెస్ అయిపోయాడు. అసలే ఒంటరిగా ఉన్నాడేమో, ఒంటరితనంలో ఉన్న వాళ్ళకి డిప్రెషన్ చాలా త్వరగా వస్తది కదండి. Loneliness itself causes depression sometimes. ఈ వ్యక్తి చాలా కృంగిపోయాడు, నిరుత్సాహంలో ఉన్నాడు, మోకాలు వేసి ఏడుస్తున్నాడు. ఏమని తెలుసా? దేవా, నన్ను ఇలా కూడా ప్రశాంతంగా బ్రతకనేవా? ఆ ఓడ బద్దలైపోయింది, ప్రాణం పోద్దనుకున్నాను, మొత్తానికి ఈ దీవికి చేరే కృపనిచ్చావు. పోనీ గుడిసన్నా వేసుకొని సర్వైవ్ అవుదాము, ఈ చలికి తట్టుకోలేకపోతున్నాను, ఈ బలమైన గాలులకు తట్టుకోలేకపోతున్నాను, ఈ గుడిసెలో ఉన్న కొంచెం వెచ్చగా ఉంటది అనుకుంటే అది కూడా కాలిపోయేలా చేసావేంటి అని ఏడుస్తూ ఉంటే కొద్దిసేపటికి ఒక పడవ ఈ ఐలాండ్ వైపుగా వస్తూ ఉందండి.
ఆ పడవ ఐలాండ్ వైపుగా వచ్చింది. ఆ పడవను ఎప్పుడైతే ఈ వ్యక్తి చూసాడో చేతులు ఊపడం స్టార్ట్ చేశాడు, నేను ఇక్కడ ఉన్నాను, నన్ను రక్షించండి, కాపాడండి అన్నట్లుగా. సరే, ఆ పడవ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ వ్యక్తి అడిగాడు, మీరు ఎంతో దూరంలో ప్రయాణం చేస్తున్నారు కదా సముద్రంలో, అసలు ఇక్కడ ఒక దీవి ఉందని, ఈ దీవి మీద నేను ఉన్నానని మీకు ఎలా తెలిసింది అని అడిగాడు. అప్పుడు ఆ పడవలో వారు చెప్పారు, ఆ దీవి నుండి ఎప్పుడైతే ఫైర్ పైకొస్తుందో, ఆ పొగ పైకొస్తుందో మాకు అర్థమైంది అక్కడ ఎవరో ఉన్నారని. ఆ పొగను చూసే నిన్ను కాపాడడానికి, రెస్క్యూ చేయడానికి మేము వచ్చామని చెప్పారండి. హల్లెలూయా. సో ఆ రోజు ఆ వ్యక్తి యొక్క ఆ హట్ కాలిపోవడం ఆ వ్యక్తికి ఆ సమయంలో కీడుగా కనబడింది. కానీ దేవుడు ఆ కీడును కూడా తన ప్రాణ రక్షణ కొరకు, తాను తిరిగి సురక్షితంగా తన గృహానికి వెళ్ళడం కొరకు దేవుడు దాన్ని మేలుకరంగా మార్చాడు. ఈ రాత్రికాల సమయంలో నీ మనసులో కొన్ని ప్రశ్నలు ఉండొచ్చు. Maybe you have so many questions. Why? ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఈ కష్టము? ఎందుకు ఈ శ్రమ నా జీవితంలో వచ్చిందని నువ్వు కృంగిపోతున్నావేమో. దేవుని బిడ్డగా దేవుని వాగ్దానాన్ని నమ్ము అంతే. ఎలా నమ్మాలంటే ఒక చిన్న బిడ్డలా నమ్మాలంటండి. Just like a child. చిన్న పిల్లలు చూడండి, ఈ రోజుల్లో పిల్లలకు కూడా బాగా లాజిక్లు పెరిగిపోయాయి. కానీ మా కాలంలో అయితే మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అమ్మా నాన్న ఏం చెప్తే అది నమ్మేసేవారు అంతే కదండి. ఈ రోజుల్లో పిల్లలకి బాగా బ్రెయిన్ పెరిగిపోయి లాజిక్ బాగా ఎక్కువైపోయింది. ఏం అడిగినా ప్రశ్నలు అడుగుతున్నారు తిరిగి తల్లిదండ్రులను. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు మార్పు నొంది చిన్న పిల్లల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరు. అంటే అర్థం ఏంటంటే ఒక చిన్న బిడ్డకున్న యథార్థత, ఒక చిన్న బిడ్డలో ఉన్న అమాయకత్వం, ఒక చిన్న బిడ్డలో ఉన్న నిర్మలత్వం, ఒక చిన్న బిడ్డలో ఉన్న స్వచ్ఛత, ఒక చిన్న బిడ్డలో ఉన్న గుడ్డి నమ్మకం. చిన్న పిల్లలు ఎలా గుడ్డిగా నమ్ముతారో, ఒక పాపను తండ్రి ఇలా ఆకాశంలోకి ఎగరేస్తే నేను పడిపోయినా తల బద్దలైపోద్దని టెన్షన్ పడదండి. ఆ బిడ్డ ఆకాశంలో ఎంత ఎత్తుకు తండ్రి ఎగరవేసినా నవ్వుతా ఉంటది. ఎందుకు తెలుసా? She knows, నా నాన్న ఉన్నాడు కింద, బలమైన చేతులతో నన్ను పట్టుకుంటాడు. ఇది ఓన్లీ నాకు ఒక రైడ్, ఇది ఒక ఫన్ థింగ్, కానీ this is not to damage me. కొన్నిసార్లు దేవుడు కూడా కొన్ని అడ్వెంచరస్ వేస్ లో మనల్ని తీసుకువెళ్తారండి. కొన్ని సాహసోపేతమైన మార్గాల గుండా, మనం ఎక్స్పెక్ట్ చేయని మార్గాల గుండా కొన్నిసార్లు మన జీవితాలు అనుకోకుండా ఒక ట్విస్ట్ తిరుగుతాయి. అది కూడా దేవుడు మన కొరకు మేలుకరంగా మారుస్తాడు అని మనం విశ్వసించగలిగితే, నమ్మగలిగితే దేవుడు ప్రతి కీడును మేలుగా మార్చేవాడు. హల్లెలూయా.